100వ రాకెట్ ప్రయోగం విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ ఇస్రో చైర్మన్ డాక్టర్ వి నారాయణన్ శ్రీకాళహస్తీశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఇస్రో పరిశోధక సంస్థ బుధవారం నింగిలోకి పంపించనున్న GSLV F-15 rocket విజయవంతం కావాలంటూ ఇస్రో చైర్మన్ డాక్టర్ వి నారాయణన్ శ్రీకాళహస్తీశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. దక్షిణ గోపురం వద్ద ఆలయ అధికారులు డాక్టర్ వి నారాయణన్కు సాదర స్వాగతం పలికి ప్రత్యేక స్వామి అమ్మవారి దర్శన ఏర్పాట్లు నిర్వహించగా, ఇస్రో చైర్మన్తో పాటు మరికొంతమంది శాస్త్రవేత్తలు జ్ఞానప్రసూనాంబ సమేత వాయులింగేశ్వరుని దర్శించుకున్నారు. అనంతరం మృత్యుంజయ స్వామి ఆలయ ప్రాంగణం వద్ద వేద పండితులు శాస్త్రవేత్తలకు ఆశీర్వాదం అందించగా స్వామి అమ్మవార్ల తీర్థప్రసాదాలు అందజేశారు ఆలయ అధికారులు. ఈ సందర్భంగా ఇస్రో చైర్మన్ డాక్టర్ వి నారాయణన్ మాట్లాడుతూ స్వదేశీ పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు పెంపొందించుకుంటూ అత్యుత్తమ అంతరిక్ష సంస్థగా ఎదిగిందని తెలిపారు. తక్కువ ఖర్చుతో మెరుగైన ఫలితాలు సాధిస్తుందన్న పేరు తెచ్చుకుందని, ఈ క్రమంలోనే బుధవారం నాడు 100వ రాకెట్ ప్రయోగానికి సిద్ధమయ్యామన్నారు. ఈ నేపథ్యంలో బుధవారం GSLV F-15 రాకెట్ను నింగిలోనికి పంపేందుకు ఇస్రో అంతా సిద్ధం చేసిందని, ఇస్రో శాస్త్రవేత్తల సమిష్టి కృషితో తాము నింగిలోకి 99 ఉపగ్రహాలు ప్రయోగించామని, బుధవారం 100వ ప్రయోగమైన ఈ GSLV F-15 rocket విజయవంతం కావాలంటూ తాము తమ శాస్త్రవేత్తలతో కలిసి శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నామని తెలియజేశారు.
Tomorrow morning, 6:23 a.m., ISRO is going to launch the second generation, second satellite, NavIC satellite, NVS-02, using the GSLV Mark II F-15 vehicle. And this is the first launch in 2025. Also, it marks a great historical accomplishment for ISRO. This will be the 100th launch from Sriharikota. The first launch was SLV-3 E1 rocket in the year 1979. And till now, we have developed 6 generations of launch vehicle, and this is going to be a historical mission.